Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మంచి సైజు ఉన్నటువంటి 63 సైజు ఉన్నటువంటి వ్యవసాయం చేసే గిత్తలండి. బండబేటాలు అయితే అప్పుడప్పుడు అలవాటు చేస్తున్నారు, వ్యవసాయం చేస్తున్నాయి ఫుల్గా. రైతు పేరు వచ్చేసరికి సిద్ధి బ్రహ్మయ్య గారు అండి. మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. కొంచెం పోనీయండి, కొంచెం పోనీయండి. సిద్ధి బ్రహ్మయ్య గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి 63 సైజు ఉన్నటువంటి వ్యవసాయం చేసేటువంటి గిత్తలండి. వ్యవసాయం చేసే అటువంటి గిత్తలండి. ఒకసారి దాన్ని తీసుకురావన్నా. రెండు గిత్తలు 63 సైజు ఉన్నాయండి. రోజుకి 2-3 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాయి. కొంచెం రాని అన్న ఇంకా. పోనీ. ఒక్క నిమిషం ఆపండి, ఒక్క నిమిషం ఆపండి. చూశారు కదండి, ఈ గిత్తలు వచ్చేసరికి అండి 63 సైజు ఉన్నటువంటి వ్యవసాయం చేసే గిత్తలండి. రైతు పేరు సిద్ధి బ్రహ్మయ్య గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. చూశారు కదండి. Thank you.